గారికి నా తరపు నుంచి నమస్కారం. నా పేరు డాక్టర్ వెంకట్రామన్ కోలా. నేను clinical director, Yashoda group of hospital intensive care నుంచి ఈరోజు సంగారెడ్డికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి మనం ఈ ప్రెస్ మీట్ చేయడానికి కారణం ఏంటంటే, ప్రపంచంలో చాలా కొన్ని సెంటర్స్లో, ఇండియాలో కాదు ప్రపంచంలో కొన్ని కొన్ని చాలా తక్కువ సెంటర్స్లో జరుగుతున్న హెల్త్ కేర్ ఎక్సలెన్స్ మన స్టేట్, మన సిటీ, మన ప్లేస్లో యశోద హాస్పిటల్ ఆర్గనైజేషన్లో కొన్ని జరుగుతున్న విషయాలు మన ఇక్కడ ఉన్న సంగారెడ్డి వాసులకి కానీ సంగారెడ్డి జనాభాకి కానీ తెలియపరచడానికి నేను ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ ప్రెస్ రిలీజ్ జరగడం జరిగింది. మనకు తెలుసు, చాలా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి గత 10-15 సంవత్సరాలుగా ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. అన్ని హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కానీ అవైలబిలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎక్సలెన్స్ వల్ల హైదరాబాద్ ఈ రోజుల్లో మన ట్విన్ స్టేట్స్కే కాదు ప్రపంచంలో కూడా ఒక హెల్త్ హబ్గా నడుస్తుంది, హెల్త్ హబ్గా అవైలబుల్ ఉంటుంది. సో ఈ లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో యశోద హాస్పిటల్ పర్టికులర్గా ఐసీయూ పరంగా మేము చేసిన అభివృద్ధి ఏంటి, మేము చేసిన అచీవ్మెంట్స్ ఏంటి అని గురించి చెప్పడానికి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. క్రిటికల్ కేర్ are ICU అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. పేషెంట్స్ సిక్ అయ్యి క్రిటికల్ అయ్యి ఏదన్నా ఆర్గన్ సిస్టమ్ సపోర్ట్స్ కావాల్సినప్పుడు ఈ పేషెంట్స్ మన ఐసీయూస్కి వస్తాయి. ఈ గత 10-20 సంవత్సరాల్లో మీకు తెలిసి ఉంటుంది, వెంటిలేటర్లో పెట్టడము, డయాలసిస్ చేయడము అండ్ రెగ్యులర్గా ఆర్గన్ సపోర్ట్ చేయడము కామన్గా ఇవాళ రేపు ప్రతి సెంటర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ ఈరోజు చూస్తే మీ సంగారెడ్డిలో కూడా కొన్ని హాస్పిటల్స్, మంచి హాస్పిటల్స్లో ఇలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ముందులాగా కాకుండా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అయ్యి ట్రీట్మెంట్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అయ్యి ఈ పేషెంట్స్ అందరూ ముందులాగా రికవరీ కాకపోవడమే కాకుండా ఇప్పుడు రికవరీ అవ్వడం స్టార్ట్ అయ్యారు. కానీ యశోద హాస్పిటల్స్ పర్టికులర్గా హైటెక్ సిటీ కానీ వేరే పెద్ద సెంటర్స్కి కూడా ఈ మధ్యన ఈ బేసిక్ ఫెసిలిటీసే కాకుండా advance intensive care facility, advance ICU care facilities availability వచ్చాయి, అందుబాటులో వచ్చాయి. అవి ఏంటి అంటే, ఒకటి ECMO, ECMO ఏంటి ఈ మధ్య ఉంటారు, ఎక్స్ట్రా కార్పోరియల్ లైఫ్ సపోర్ట్ ఒక ఎక్విప్మెంట్ అన్నమాట. మనం చూస్తూ ఉంటాము కొంతమంది పేషెంట్స్ బాగా సీరియస్గా ఉన్నప్పుడు వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా, బీపీ మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత కూడా, హార్ట్ అండ్ లంగ్కి సపోర్ట్ చేసినాక కూడా ఈ సపోర్ట్ తోటి సర్వైవల్ పాసిబిలిటీ అవ్వట్లేదు. అప్పుడు ఈ పేషెంట్స్కి ఇంకా ఫర్దర్గా మనం ఏం చేయలేక ఈ పేషెంట్స్ అందరికీ డెత్ చెందేది. కానీ ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ వల్ల కొన్ని రివర్సిబుల్ కేసెస్, ఎవరు యంగ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి చాలా సివియర్గా లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, వెంటిలేటర్ పెట్టినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు, వాళ్ళకి కొన్ని రోజులు ఇంకా టైం కావాలి కానీ ఆక్సిజన్ అందట్లేదు, ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇక్మో అనే సపోర్ట్ వల్ల లంగ్స్కి కొన్ని రోజులు సపోర్ట్ చేయవచ్చు. అలాగే కొంతమందికి ఇప్పుడు డెంగీ వచ్చింది, డెంగీ తోటి వైరల్ మయోకార్డైటిస్ అంటాం, హార్ట్ ఎఫెక్ట్ అయ్యి హార్ట్ పంపింగ్ తగ్గిపోయింది. ఈ అబ్బాయికి ఎన్ని రకాల మందులు ఇచ్చినా బీపీ మెయింటైన్ అవ్వట్లేదు. కానీ మనకు తెలుసు ఇది యంగ్ అబ్బాయి, ఒక కొన్ని రోజులు సపోర్ట్ చేస్తే ఈ పేషెంట్ రికవర్ అయ్యి మంచిగా అవుతారని. కానీ ఆ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ లేకపోయిన వల్ల ఆర్ ఎఫోర్డబిలిటీ వల్ల ఈ పేషెంట్స్ స్లోగా ఏదైనా హాస్పిటల్లో ఇక్మో సపోర్ట్స్ లేకపోయినా ఉంటే చనిపోతారు. అలాంటి టైంలో మనం వీళ్ళకి ఇక్మో సపోర్ట్ చేసి ఈ పేషెంట్స్కి కొన్ని రోజులు కానీ హార్ట్కి రెస్ట్ ఇస్తే రికవరీ అయిన ఛాన్సెస్ పెరుగుతాయి. అయితే ఇలాంటివి ఇక్మో మెషిన్స్ హైదరాబాద్లోనే మన హాస్పిటలే కాదు కొన్ని హాస్పిటల్స్లో ఉన్నాయి. అయితే ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మనం చేసిన లాస్ట్ 5-7 ఇయర్స్లో కోవిడ్ ముందు తర్వాత చేసిన ఎక్మో రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తే అని అనాలిసిస్ చేసి ప్రపంచంలో ఉన్ని అందరికన్నా పెద్ద సొసైటీ ఇది, ఈ ఎక్మో సొసైటీస్ ఏది రన్ చేస్తుంది అది ఎల్సో అనేది యశోద హాస్పిటల్స్కి ఒక ప్లాటినం గ్రేడ్ ఇచ్చింది. ఈ ప్లాటినం గ్రేడ్ అంటే ఏంటి? ప్లాటినం గ్రేడ్ మామూలుగా ఇండియాలో ఒకటే సెంటర్కి ఉంది ఇప్పుడు, అది యశోద హాస్పిటల్స్కి. ప్రపంచంలో కూడా చాలా తక్కువ సెంటర్స్, 10-20, అంటే అమెరికాలో కూడా అన్ని సెంటర్స్ ప్లాటినం కాదనమాట, చాలా తక్కువ సెంటర్సే platinum, maybe less than 0.1% centers in even అమెరికాలో కూడా ఈ ప్లాటినం గ్రేడ్ లేదు. అయితే మన యశోద హాస్పిటల్కి హైదరాబాద్లో ప్రపంచంలో చాలా తక్కువ సెంటర్స్కి, ఈవెన్ అమెరికాలో కూడా చాలా తక్కువ సెంటర్కి వచ్చింది. ఇంత హై లెవెల్ గ్రేడింగ్ ఎలాగొచ్చింది అంటే మన దగ్గర ఉన్న పేషెంట్ బేస్, మనకి వచ్చిన ఎయిర్ అంబులెన్సెస్ వల్ల not only Hyderabad, పక్క స్టేట్స్ పేషెంట్స్ రావడము, ఆ పేషెంట్స్ నంబరు అండ్ అవుట్కమ్ ఇవన్నీ కలిసి మనం సబ్మిట్ చేసిన రిపోర్ట్కి వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి అనేది కరెక్టా కాదా అనేది వాళ్ళు ఎవిడెన్సెస్ అన్నీ రివ్యూ చేసినాక యశోద హాస్పిటల్స్కి సెప్టెంబర్లో వాషింగ్టన్ డీసీలో ఒక పెద్ద అవార్డ్ ప్రోగ్రామ్స్లో మనకి అది అవార్డు ఇవ్వడము జరిగింది.